بسم الله الرحمن الرحيم.
ఈ మధ్యన ఒక ఆందోళన జరుగుతుంది కేరళ రాష్ట్రంలో, హలాల్ చేసింది మేము తినము అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే ముస్లిం సోదరులు ఏదైనా ఒక మాంసాన్ని భుజించే ముందు అది హలాల్ అయిందా అంటే జుబా అయిందా లేదా అని చెప్పేసి దాన్ని కనుక్కుని జుబా అయితేనో తినడం జరుగుతుంది. ఎందుకంటే అది వారి యొక్క ధార్మికమైనటువంటి విధి, అది తప్పనిసరిగా చేయబడినటువంటిది. పంది మాంసము, రక్తము, చచ్చిపోయినటువంటి జీవి దైవానికి కాకుండా, ఆ సృష్టికర్తకు కాకుండా మరొకరికి, లేకపోతే ఆయన నామం లేకుండా ఏదైతే ఉంటుందో, నామం లేకుండా ఏదైతే కోయడం జరుగుతుందో దాన్ని భుజించకండి అని చెప్పేసి దైవము స్ట్రిక్ట్గా ఇప్పుడు ప్రతి ధర్మానికి కొన్ని పద్ధతులు ఉంటాయి. అదేవిధంగా ఇస్లాం ధర్మానికి తినే విషయంలో ఈ 4 రిస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. అందుకని ముస్లిం సోదరులు తప్పనిసరిగా అది హలాల్ అయితేనే తింటారు, మిగతా వారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. అంతే తప్పించి హలాల్ అయితేనే మీరు తినండి అని చెప్పేసి ముస్లిమేతరులను ఇప్పుడు బలవంతం చేసింది ఏమీ కూడా లేదు. అది వారిష్టము, తినడము తినకపోవడం అనేది. అయితే as far as Muslims are concern, ముస్లిమ్స్కి సంబంధించి మాత్రము అది హలాల్ అయితే మాత్రమే తినడం జరుగుతుంది. ఇక్కడ హలాల్ సర్టిఫికెట్ అని చెప్పేసి మనకు ఈ మధ్యన వింటున్నాం మనము. అంటే హలాల్ సర్టిఫికెట్ అయితేనే ఆ మాంసం ఎగుమతి అవుతుంది, ఈ విధంగా ఈ హలాల్ సర్టిఫికెట్ల ద్వారా వీళ్ళు అనేక లాభాలు ఆర్జిస్తున్నారని చెప్పేసి రకరకాలైనటువంటి వాట్సాప్ యూనివర్సిటీలో ఫేక్ మెసేజ్లు మనం చూస్తూ ఉంటాం. చాలామంది ఈ విధంగా దాన్ని ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. హలాల్ సర్టిఫికెట్ అంటే ఏంటంటే సోదర మహాశయులారా, ISA mark మీకు ఐడియా ఉంటుంది, ఇండియన్ స్టాండర్డ్ ఇన్స్టిట్యూట్ మార్క్. అదేవిధంగా ఈ హలాల్ అనే మార్క్ ఎప్పుడైతే పడుతుందో మాంసం ఎగుమతి చేయడానికి, ఎందుకంటే ముస్లిం దేశాలు ఎక్కువగా ఈ మాంసాన్ని దిగుమతి చేసుకుంటాయి. అందువల్ల ఆ మార్కెట్ కోసం వీళ్ళు ఏం చేస్తారు అంటే ఈ హలాల్ సర్టిఫికెట్ అయితేనే వాళ్ళు దాన్ని దిగుమతి తీసుకుంటారు. కాబట్టి ఈ హలాల్ సర్టిఫికెట్ను దాన్ని హలాల్ సర్టిఫై చేసి దాన్ని ఎగుమతి చేయడం జరుగుతుంది. అంతే తప్పించి మరొకటి కాదు. కేవలం అది ముస్లిం కంట్రీస్కు, ముస్లిం దేశాలకు ఎగుమతి చేయడానికి మాత్రమే ఆ హలాల్ సర్టిఫికెట్ను తీసుకోవడం జరుగుతుంది తప్పించి మరొకటి కాదు. ఎందుకంటే ఆ సర్టిఫికెట్ లేకపోతే వాళ్ళు దాన్ని దిగుమతి చేసుకోవడం లేదు. కాబట్టి హలాల్ సర్టిఫికెట్ అనేది ద్వారా వారు దాన్ని ఎగుమతి చేయడం జరుగుతుంది. సోదర మహాశయులారా, హలాల్ సర్టిఫికెట్ ఏంటంటే ఇది ముస్లిం సాంప్రదాయ ప్రకారం జిబా చేయబడిందని, ఇందులో ఆల్కహాల్ లేదని, అదేవిధంగా పంది కొవ్వు లాంటి ఏమి కూడా ఇందులో ప్రిజర్వేషన్స్ ఏమి కూడా లేవు అని చెప్పేసి ఒక సర్టిఫికేషన్ అనమాట. ఆ సర్టిఫికేషన్ ఎవరిస్తారు? ముస్లిం సంస్థలు దాన్ని ఆథరైజ్డ్, గవర్నమెంట్ ఆథరైజ్డ్ ఏదైతే ముస్లిం సంస్థలు ఉన్నాయో దాన్ని సర్టిఫై చేయడం జరుగుతుంది. ఆ సర్టిఫికేషన్ ద్వారా వారేమో దాన్ని ఎగుమతి చేయడం జరుగుతుంది. ఇది ఒక ప్రాసెస్, అంతే తప్పించి హలాల్ సర్టిఫికెట్ల ద్వారా వాళ్ళు లాభాలను ఆర్జిస్తున్నారని రకరకాలైనటువంటి ఫేక్ మెసేజ్లు మనం చూస్తున్నాము. అవి ఏమి కూడా కాదండి. ఐఎస్ఐ మార్కు లాగా అది హలాల్ సర్టిఫికెట్ ఎప్పుడైతే ఉంటుందో ఆ దిగుమతి చేసుకునే ముస్లిం దేశాలు, ఎందుకంటే ముస్లిం దేశాల మార్కెట్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మాంసాన్ని దిగుమతి చేసుకోవడానికి వారు ఆ సర్టిఫికెట్ ఉంటే కానీ దిగుమతి చేసుకోవడం లేదు. కాబట్టి ఈ హలాల్ సర్టిఫికెట్ ద్వారా వారిని ఆ మార్కెట్ చేయడం కోసము ఈ హలాల్ సర్టిఫికెట్ ద్వారా వారికి మాంసాన్ని ఎగుమతి చేయడం జరుగుతుంది తప్ప మరొకటి కాదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఏదైనా ఆథరైజ్డ్ సోర్సెస్ నుండి మీరు సమాచారాన్ని వింటున్నట్లయితే లేకపోతే తీసుకుంటున్నట్లయితే సరైనటువంటి అవగాహన కలుగుతుంది. కేవలము ఈ వాట్సాప్ యూనివర్సిటీలో తయారయ్యే మెసేజ్లు మీరు దాన్నే 100% నమ్మినట్లయితే మనకు ఎంత మాత్రం కూడా సరైనటువంటి అవగాహన ఉండదు. రండి ఇస్లాంను తెలుసుకుందాము. సర్వే.